బాపట్ల జిల్లా చీరాలలో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మేడే వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి బత్తుల సామ్యుల్ మాట్లాడుతూ, ఈరోజు 139వ మేడే వేడుకలు జరుపుకుంటున్నాం. ఎన్నో పోరాటాలు, ఎంతో మంది త్యాగదనుల వలన రోజుకి 8 గంటలు అమల్లోకి తీసుకొచ్చారని తెలిపారు.
అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కార్మిక సోదరులు సోదరీమణులకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయడం అయింది. అన్నా, లెఫ్ట్కి రా. స్లోగా స్లోగా పై చూడన్నా. స్లోగా ముందుకు పోయి. అన్నా, అన్నా, ఆపన్నా, బండి ఆపు. బండి ఆపు, బండి ఆపు, బండి ఆపు. బాబురావు ముందుకు రండి, బాబురావు ముందుకు రండి. మరి వినాయక్, వినాయక్.
139వ మేడే సందర్భంగా వచ్చినటువంటి కార్మిక సోదరులకి, సోదరీమణులందరికీ కూడా ఏఐటీయూసీ బాపట్ల జిల్లా తరఫున మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్న మిత్రులారా, ఈ రోజున గతించినటువంటి 138 సంవత్సరాల్లో ప్రపంచవ్యాప్తంగా కార్మికులు అనేక ఒత్తిళ్లకు గురవుతూ అనేక కష్ట నష్టాలకు వచ్చి ఎవరెవరో కార్మిక శక్తిని ఉపయోగించి పెట్టుబడిదారులకు సంబంధించినటువంటి వాళ్ళని కూడా పెంచి పోషించడం జరుగుతూ ఉంది. ఈ రోజున శ్రమశక్తి అంతా కూడా వృధా అయిపోతూ ఉంది. దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారు వ్యవస్థ కార్మిక వర్గ శ్రమశక్తిని దోచుకుంటూ ఉన్నారు. వీటన్నింటినీ పక్కన పెట్టి వచ్చేటటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అయినా సరే కార్మిక వర్గానికి ఎటువంటి మేలు సమకూర్చకుండా పెట్టుబడిదారు వర్గానికి వారి అనుకూలంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈనాడు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కార్మిక వర్గానికి అనేక రకాల ఇబ్బందులు పెడుతూ దేశవ్యాప్తంగా ఆ స్వాతంత్రానికి ముందు సంపాదించుకున్నటువంటి కార్మిక హక్కుల్ని కాలరాసే పద్ధతిలో ఉన్నారు. కాబట్టి ఈ పద్ధతులన్నీ కూడా మానుకోవాలి. ఏదైతే నాలుగు లేబర్ కోడ్లు.